హోమం చేయడం ద్వారా ఏమిటి? నవగ్రహాలు అంటే 9 గ్రహాలు, అవి అందరికీ తెలిసిందే. ఈ యొక్క 9 గ్రహాలు కూడా మన జీవితంలో ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. సూర్యుడు ఆత్మకారకుడు. ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడని చెప్పేసి మనకి తెలుసు. ఏ విధంగా ఇస్తాడండి సూర్యుడు ఆరోగ్యాన్ని అంటే ఆయన యొక్క కిరణాల ద్వారాను. తదుపరి మనకి 3 అవస్థలు ఉంటాయి: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. జాగ్రత్త అంటే మెలకుగా ఉండి మన పని మనం చేసుకోవడం క్రియారూపంగా. స్వప్నము అంటే శరీరం పడుకుంటుంది, మనసు మెలకువగానే ఉంటుంది. అందుకనే మనకు ఆ కళల్లో అక్కడికి వెళ్ళినట్టు ఇక్కడికి వెళ్ళినట్టు అది చేసినట్టు ఇది చేసినట్టు రకరకాల భావనలు మనకు కలుగుతాయి. కళలో ఎంత ఆనందం వచ్చినా ఎవరికి లేవడం ఇష్టం ఉండదు. కానీ ఒక భయం వేసిందనుకోండి, వెంటనే మనం లేస్తాం. లేచి ఉలిక్కిపడి లేచారంటారు. అంటే ఏమిటంటే ఆ భావన మానసికంగా కూడా మనం పొందుతాం. ఆనందమైనా పొందుతాము, దుఃఖమైనా పొందుతాం అన్నమాట. మూడో అవస్థ సుషుప్తి, అంటే మనసు కూడా పడుకునేటువంటి స్థితి. దాని గురించే ఋషులు నిరంతరం తపస్సు చేస్తారు. ఆ సుషుప్తి అవస్థలో ఎంతకాలం గడిచిపోయినా కూడా ఏది అవదుట, ఏ ఇబ్బంది ఉండట ఆ శరీరానికి. అటువంటి సుషుప్తి అవస్థకి మనం రోజు మొత్తంలో ఒక్క పావు గంట సమయమైనా ఆ స్థితిలోకి వెళ్తే ఆ శక్తి సరిపోతుంట మనకి. మరుసటి రోజు మళ్ళీ మనం అన్ని కార్యకలాపాలు చేసుకోవడానికి మన శరీరానికి తగినంత శక్తిని ఆ ఒక్క పావు గంట సుషుప్తి అవస్థలో ఉంటేనే వస్తుంది. అర్థమైందా? మనం రాత్రి తెల్లవారులు ఎంత కలత నిద్రగా పడుకున్నా ఒక ఎత్తు, ఒక్క పావు గంట గాఢ నిద్ర వచ్చినా సరే అది మళ్ళీ మరుసటి రోజు మనం క్రియలు అంటే ప్రతి పని చేయడానికి శరీరం సహకరిస్తుంది. నిద్ర లేకపోతే ఎంత ఇబ్బందో ఇక్కడ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియలేదు అంటే ఈ రోజు నుంచి 3 రోజులు నిద్రపోకుండా ఉండండి, దాని యొక్క అనుభవం అవుతుందన్నమాట. మనం ఎన్ని ఆరోగ్యమైనటువంటి పదార్థాలు తిన్నా, ఎన్ని డ్రై ఫ్రూట్స్ తిన్నా, ఎన్ని తిన్నా కూడా నిద్ర ఇచ్చేటువంటి శక్తిని ఏ పదార్థము ఇవ్వలేదు. ఇంకా చెప్పాలంటే నిద్ర లేకుండా ఒక 100 గ్రాముల జీడిపప్పు తిని చూడండి, అసలు ఇంకా అసలు స్థిమితం ఉండదన్నమాట. అంటే అంత ఇబ్బంది పడుతుందన్నమాట. మొత్తం క్రియాశక్తి అంటే మన శరీరంలో ఉండేటువంటి జఠరాగ్ని పనిచేసి మనం తిన్న ద్రవ్యం అంతా కూడా పచనం చేసి ఉడికించి మంచి పదార్థాన్ని రక్తంలోనూ వ్యర్థ పదార్థాన్ని నవరంధ్రాల్లోనే స్వేదరంధ్రాల్లోంచి పంపించాలి అంటే ఈ సుషుప్తి అవస్థ వల్లే అవుతుంది. అందువల్ల సూర్యుడు నిద్రనిచ్చి నిద్ర ద్వారా సుఖాన్నిచ్చి మన శరీరానికి ఆరోగ్యం చెడిపోకుండా రక్షించే విధంగా ఆత్మకారకమైనటువంటి సూర్యుడు చూసుకుంటాడట. అది సూర్యుడి యొక్క శక్తి. చంద్రుడు మనఃకారకుడు, మాతృకారకుడు. అంటే చంద్రుడు పూర్వం చిన్నపిల్లలకి చంద్రుడిని చూపించి ఆహారం పెట్టేవారు. ఎందుకంటే ఎంత ధనమున్నా కూడా ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమస్యలు జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి, ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అవన్నీ మానసికంగా ధైర్యంగా స్థైర్యంగా స్థిరంగా ఉంటేనే నిలబడగలుగుతాం. మానసికంగా స్థిరంగా లేదనుకోండి, తాడును చూసి పామునుకుని భయపడి మృత్యువాత పడతాం. అదే మానసికంగా ధైర్యంగా ఉన్నవాడు కొంతమంది చూడండి, నల్లత్రాచు పామును కూడా చేతితో పట్టేసుకుంటాడు. అంటే వాడికి ఆ ధైర్యం ఉంది. ధైర్యం ఎలా వస్తుంది? మానసికంగా వస్తుంది. ఒకళ్ళు చెబితేనే, ఒక మందులు వేసుకుంటేనో ఇంకోటో ఇంకోటో రాదు. శారీరక మానసికంగానే ఆ యొక్క ధైర్యం ఉంటుందన్నమాట. ఆ మానసిక స్థితి బాగుండాలి. చక్కగా ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కోవాలి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి సమస్యలు లేకుండా చేయను అనుకోవడం మనిషి గొప్పదనం కాదు. ఓ భగవంతుడా, నాకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా నా వెంట నీ ఉండు, నేను ఇవన్నీ కూడా అధిగమిస్తాను. కేవలం పరీక్షలు లేకుండా విద్యార్థులు పాస్ అవుతుంటే వాడి విద్యకు ఉపయోగం ఏముండదు. రేపు అన్నాడు ఉద్యోగం వస్తుంది, అనుక్షణం భయపడతాడు. ఎందుకు? ఏదైనా సమస్య పెద్ద అధికారి వచ్చి దీన్ని ఎలాగా పరిష్కరించాలంటే వీడు చదవలేదనుకోండి, చెప్పలేడు. చెప్పకపోతే ఆ యొక్క విలువ ఉండదు. అదే వీడు కష్టపడి చదివి తెలుసుకుని ఏ ఉద్యోగం చేసినా ఎవరొచ్చినా కూడా నిలబడగలుగుతాడు. అవునా కదా? అటువంటి స్థితి కలగాలి అంటే మానసికంగా ధైర్యంగా ఉండాలంటే చంద్రుడిని ఆరాధించాలి. తర్వాత భూభాతృకారకుడు కుజుడు. కుజగ్రహ అనుగ్రహం ఉంటే చక్కగా స్థలాలు కొనడం, ఒకవేళ అమ్మవాల్సి వస్తే లాభాలు గడించడం, ఇవన్నీ కూడా కుజుడు వల్ల సంప్రాప్తవుతాయి. అంతేకాకుండా భూభాతృ అంటే అన్నదమ్ముల అక్క చెల్లెల మధ్య సఖ్యత ఉండడం, ఒకరి మాట ఒకరు వినడం, ప్రేమానురాగాలు ఉండాలన్నా కుజుడు బాగుండాలి. లేదంటే ఇద్దరే ఉన్నా సరే ఒకళ్ళంటే ఒకళ్ళు పడకపోవడం, ఆ ఇబ్బంది పడుతూ ఉంటారు. తర్వాత బుధుడు ఉన్నాడంటే వృత్తి ఉద్యోగ వ్యవసాయ వ్యాపార కారకుడు బుధుడు. ఆ బుధుడు బాగుంటేనే మనం ఏ రంగంలో ఎంచుకున్నా, కొంతమంది వృత్తి చేసుకుంటారు కుల వృత్తి, కొంతమంది వ్యాపారం చేసుకుంటారు, కొంతమంది ఉద్యోగం చేసుకుంటారు, కొంతమంది వ్యవసాయం చేసుకుంటారు. ఏమంటే ఏ రంగంలో ఉన్నా కూడా మన తెలివితేటల ద్వారానే దాన్ని మనం కొద్ది కొద్దిగా దినదినాభివృద్ధి చేసుకుంటాం. అదే తెలివి లేనివాడు ఏమైనా చేశాడనుకోండి, అదేమవుతుంది? ఆ పని అంతా కూడా వృధా అయిపోతుంది. కనుక బుద్ధి బాగుండాలి. ఏ సమయంలో ఏం చెయ్యాలి, వరి వేసినప్పుడు వరి వేయాలి, అపరాలు వేసినప్పుడు అపరాలు వేయాలి. లేదంటే అందరూ అపరాలు వేస్తున్నారు నేను వరేస్తానన్నా, అందరూ వరేస్తున్నారు ఏం చేస్తానన్నా కూడా భిన్నంగా చేస్తే ఏమవుతుంది, మనం నష్టపోతాం. అవునా కాదా? అందువల్ల ఏ సమయానికి దేని మీద మనం ఇన్వెస్ట్ చేయాలి, ఖర్చు చేయాలి, దానివల్ల ఏ విధంగా లాభం పొందాలి లేదా ఏ విధంగా పేరు ప్రఖ్యాతులు పొందాలి అనేటువంటిది మన బుద్ధే నిర్ణయిస్తుంది. అదే రంగంలో ఎంతోమంది ఉన్నా కొంతమందిని మనం గుర్తిస్తున్నాము, కొంతమందిని మనం గుర్తించలేకపోతున్నాం. అంటే బుద్ధికారకుడు బుధుడు. తర్వాత గురుడు జ్ఞానకారకుడు, పుత్రకారకుడు. జ్ఞానం అంటే ఏమిటి?
బుద్ధి అంటే తనంతట తాను ఎదగడం, జ్ఞానం అంటే తనతో పాటు నలుగురు కూడా ఎదగాలి అని కోరుకోవడం. బుద్ధి ద్వారా సంపాదించింది ఒక తరానికే నిలబడుతుంది. అంటే వాడు బాగా సంపాదిస్తాడు, మిగతా వాళ్ళు ఏమైపోయినా వాడికి అనవసరం. వాడి తరం బాగుంటుంది అనుకోవచ్చు. అంటే బాగుండడం అంటే ఇప్పుడు అందరికీ డబ్బు కదా, నిజానికి వాడు ఏం బాగోడు, డబ్బు విషయంలో ఎదగచ్చు, కానీ తర్వాత తరాల్లో ఉన్నది కూడా పోతుందన్నమాట. అదే జ్ఞానం ద్వారా వచ్చిందనుకోండి, అంటే నలుగురికి బాగుండాలి అనే తాపత్రయంగా సంపాదిస్తాడు చూడండి, వాడి యొక్క ధనం ద్రవ్యం ఆ చంద్రతారార్కం అంటే చంద్రుడు నక్షత్రాలు ఉన్నంతకాలం వారి తరతరాలు తరతరాలు అనుభవించేటువంటి యోగ్యత కలుగుతుంటారు. అది జ్ఞానానికి ఉన్నటువంటి శక్తి. తనతో పాటు నలుగురు బాగుండాలి, నలుగురు అభివృద్ధి పొందాలనేటువంటిది గురుడు ద్వారా మనకు కలుగుతుందన్నమాట, జ్ఞానం ద్వారా. తర్వాత శుక్రుడు, భోగభాగ్య అధిపతి శుక్రుడు అనమాట అండి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలన్నా, మనకు ఉన్నటువంటి స్థలమైనా పొలమైనా ఇల్లైనా అనుభవించాలన్నా శుక్రుడు బాగుండాలి. లేకపోతే ఇక్కడ 10 అంతస్తులు ఇల్లు ఉంటుంది, ఏదో పరిస్థితి బాగోక మరొకటో మరొకటో ఎక్కడో అద్దెళ్లలో మాటలు పడుతూ జీవించాల్సి వస్తుంది. లేదా కడుపు నిండా తిందామంటే రోగాలు, భార్య ఒక రకంగా బిడ్డలు ఒక రకంగా వీపు తినడం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అదే శుక్రుడు బాగున్నాడంటే చక్కనైనటువంటి భార్య, మాట వినేటువంటి సంతానము, కూడా ఉండేటువంటి మంచి అనుచరులు, ఇవన్నీ కూడా సంపాదించి తనకి ఉన్నది కొద్ది ధనమైన ద్రవ్యమైన సంపూర్ణంగా అనుభవిస్తూ ఉంటారు. లేకపోతే కొన్ని లక్షల కోట్లున్నా ఏది అనుభవించకుండా అయిపోతుంటారు. అది శుక్రుడు. ఎటువంటి వాడికైనా భోగాలు కలగాలి అన్నా శుక్రుడే, ఎంత ఉన్నా అనుభవించకుండా చేసేదైనా శుక్రుడే. తర్వాత శని. శని ఆయుష్యకారకుడు, అంటే ఆయుర్దాయాన్ని ఇస్తాడు. ఆయుర్దాయం అంటే మనం ఎన్ని మృత్యుంజయ హోమాలు, యాగాలు, యజ్ఞాలు చేసి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా భగవంతుడు ముందే ఇంత ఆయుర్దాయం ఇచ్చేస్తాడు. 10 ఏళ్ళో, 80 ఏళ్ళో, 100 ఏళ్ళో, దాన్ని ఎవ్వరూ పెంచలేరు. అదేమిటండి మీరే అంటారు కదండి మృత్యుంజయ హోమం చేస్తే ఆయుర్దాయం పెరుగుతుంది అంటారు అంటే, భగవంతుడు ఇచ్చిన ఆయుర్దాయంలో ఇప్పుడు ఉదాహరణకి 80 సంవత్సరాలు ఇచ్చాడు అనుకోండి, మనం చేసేటువంటి కర్మల వల్ల అది క్షీణిస్తుంది, అంటే తగ్గిపోతుంది. ఉదాహరణకు ఒక అబద్ధం ఆడితే జీవితంలో ఒక రోజు తగ్గిపోతుంది. అలాగే మనకు తెలియకుండానే మనం ఎన్ని రోజులు తగ్గించేసుకుంటున్నాము గమనించుకోవాలి. మనం కొన్ని తప్పకో లేకపోతే అవసరం కొద్దీ కొన్ని అసత్యం ఆడడం, అధర్మం చేయడం చేయాల్సి వస్తుంది. అప్పుడు చేసినప్పుడు క్షీణిస్తుంది, అంటే తగ్గిపోతుంది ఆయుర్దాయం. ఆ తగ్గిపోయిన దాన్ని పెంచుకోగలంట.
అర్థమైందా అండి మీకు? అసల్లో అసలు పెరగదు, ఎన్ని చేసినా అసల్లో పెరగదు. కానీ భగవంతుడు ఇచ్చింది మనం చేసేటువంటి కర్మల ద్వారా తగ్గించుకుంటాం కదా. అబద్ధం ఆడటము, లేకపోతే ఎవరినో ఇబ్బంది పెట్టడము, ఒక మాట అనడము, ఆవేశంలో ఏదో పని చేయడము, దీని ద్వారా తగ్గిపోతుంది ఆయుర్దాయం. ఆ తగ్గిపోయింది మళ్ళీ తిరిగి భగవదారాధన, ఈశ్వరాభిషేకం, హోమాలు ఇటువంటి వాటి ద్వారా తగ్గిపోయిన దాన్ని పెంచగలం తప్ప అసలు మృత్యువుని ఎవరూ కూడా తప్పించలేరు. అందుకని అపమృత్యు హోమం ఉంది, మహామృత్యువుని ఎవరూ తప్పించలేరు. అర్థమైందండి? అది లోకానికి విరుద్ధం. ఈ రావణాసురుడు, మనం చెప్పుకునే చండముండులు, ఈ శుంభ నిశుంభులు, వీళ్ళందరూ మహామృత్యువుని తప్పించుకుందాం అనుకున్నారు, ఇబ్బంది పడ్డారు. మనం కూడా అలా కోరుకోకూడదు. పుట్టినవాడు అందరూ వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే మనకి భగవంతుడు ఎంత ఆయుర్దాయం ఇచ్చాడో అంతా కూడా సుఖంగా పొందాలి అని ఒక్కటే మనం కోరుకోవాలన్నమాట. తర్వాత రాహు ఉన్నాడంటే చక్షుకారకుడు, అంటే కళ్ళకి, చెవులకి, గొంతుకి సంబంధించి సున్నితమైన నరాల మీద ప్రభావం చూపిస్తాడు. ఆ యొక్క స్థితి బాగుంటేనే కన్ను చూడగలుగుతుంది, చెవి వినగలుగుతుంది, నోరు మాట్లాడగలుగుతుంది. ఒక్క నరం చిన్నది తప్పుకుంటే చూపు కోల్పోతాం. వినికిడి శక్తి అయినా సరే చిన్న నరం తప్పుకుంటే చెవి వినపడేటువంటి శక్తి కోల్పోతుంది. అలా సున్నితమైన నరాల మీద ప్రభావం చూపించి మన యొక్క పంచేంద్రియాలు కూడా పనిచేసేలాగా చేసేవాడే రాహువు. అంతేకాకుండా ఈయన విదేశీయానం అంటే విదేశ అవకాశాలు అక్కడ కూడా గుర్తింపు రావాలంటే రాహు బాగుండాలి. తర్వాత కేతువు, కేతుగణం అంటే ఏమిటంటే అంటే భక్తి, జ్ఞానము, వైరాగ్యాన్ని, తీర్థయాత్రలు చేయాలనేటువంటి ఆలోచనని కేతువు కలిగిస్తాడు. లేదనుకోండి, కేతువు ఎటువంటి వాడంటే ఎటువంటి భగవంతుడిని నమ్మను అనేటువంటి వాడైనా కేతువు బాగుంటే ఈ గుళ్ళో దేవుడు లేడని చెప్పి వాడు యూట్యూబ్ ఛానల్ పెట్టి గుళ్ళంపడ గోపురాలంపడ వీడియోలు తీస్తూ ఉంటాడు. వాడు లేడని నోటితో అంటున్నాడు, కానీ మనకి లేడు లేడంటూ వాడు గుళ్ళంపడే తిరుగుతూ ఉన్నాడు. అది కేతువు యొక్క శక్తి. అదే కేతువు బాగోలేదనుకోండి, నిత్యం పూజలు అభిషేకాలు చేస్తే తప్ప మంచినీళ్ళు తాగను అనేటువంటి వాడిని కూడా అసలు దేవుడే లేడండి, మేము ఎన్నో పూజలు చేసేవండి, ఎన్నో చేసేవండి, మాకు ఏం పని అవటం లేదని చెప్పి దేవుణ్ణి నిందించేలా మాట్లాడతాడు. అంటే ఎటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడినైనా భగవంతుడి దగ్గర కూర్చోబెట్టాలన్నా కేతువే, ఎంత తపస్సాలనైనా తపస్సు చెడగొట్టాలన్నా కూడా కేతువే. అందుకని కేతువు ఆరాధన కూడా చాలా ప్రప్రథమంగా చెయ్యాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే భగవద్భక్తితోనే మనం యొక్క జన్మని సార్థకతం చేసుకోగలుగుతాం. ఇప్పుడు వాహనం కొన్నాం, నేను ఎప్పుడూ సర్వీసింగే చేయించనండి అన్నాం అనుకో, ఏమవుతుంది? ఎవరికి నష్టం? మనమే కదా దానివల్ల నష్టపోతాం ఏదో ఒక రోజు. అంటే భగవంతుడు యొక్క కార్యక్రమాలు చేయడం అంటే మన శరీరం అనేటువంటి వాహనాన్ని సర్వీసింగ్ చేయడం లాంటిది అనమాట. మరి కొంతకాలం బాగా పనిచేస్తుంది, మనకి ఆనందాన్ని ఇస్తుంది. లేదు అలా తొక్కిస్తూ ఉన్నాం అనుకోండి, ఎప్పుడూ అది మనల్ని తొక్కేస్తుంది. అందువల్ల భగవంతుడి భక్తి అనేటువంటిది చాలా ప్రధానం. అది కేతువు వల్ల సాధ్యపడుతుంది. కేతువు అనుగ్రహం ఉంటే చక్కగా తీర్థయాత్రలు అవి కూడా చేయగలిగేటువంటి శక్తి శారీరకంగాను, మానసికంగాను, ఆర్థికంగాను ఈ మూడు రకాలుగా కూడా కలిగిస్తాడనమాట కేతువు. అందుకని కేతువుతో సహా నవగ్రహాలు కూడా హోమాలు చేయడం జరుగుతుంది. నవగ్రహాలు మన జీవితం మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి, సూర్యుడు ఆరోగ్యాన్ని, చంద్రుడు మనశ్శాంతి, కుజుడు భూభాతృకాన్ని, బుధుడు బుద్ధిని, గురుడు జ్ఞానాన్ని, శుక్రుడు భోగభాగ్యాన్ని, శని ఆయుష్ని, రాహువు చక్షుకారకుడు, విదేశీయానకారకుడు, కేతు భక్తి జ్ఞాన వైరాగ్య తీర్థయాత్రల్ని కలిగిస్తారు. ఇది నవగ్రహాల యొక్క విశిష్టత.